హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే 4 o'clockకి నేనైతే నిద్ర లేచాను అనమాట. ఎందుకంటే ఈరోజు మాది నాటు వేయడానికి కూలోళ్ళు అయితే వస్తున్నారు కాబట్టి ఇంకా ఈరోజు అయితే తొందరగా పని చేసుకోవాలని చెప్పి పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే గిన్నెలు అయితే తోమేసాను, టీ పెట్టేసిన. ఇంకా మొహం కడుక్కొని టీ తాగి కర్రీ అయితే చేయాలి. ఇంకా నాటు కూలోళ్ళు వస్తారు కాబట్టి మా ఆయన అయితే చికెన్ తెచ్చిండు. ఎందుకంటే కొంచెం కూలోళ్ళు కొంచెం రిఫ్రెష్గా ఫీల్ అవుతారు మనం ఏదైనా మంచిగా చేసి పెడితే అని. చికెన్ అయితే చేయాలి ఇప్పుడు. ఇదిగోండి, ఒక దాంట్లో అయితే కర్రీ పెట్టాను, ఒక దాంట్లో ఆల్రెడీ నైట్ కర్రీ అనమాట. ఇదేమో టీ. ఇంకా నేను ఈరోజు అయితే వేడి నీళ్ళు ఏం తాగట్లేను. నైట్ అన్నం చూడండి ఎంత మిగిలిపోయిందో. ఇంకా దీన్ని ఏమైనా చేయాలి, లేకపోతే టైం ఉంటేనేమో చేస్తాను, లేకపోతే అలాగే కొంచెం వేడి చేసుకొని తినడమే. ఇదన్నమాట మార్నింగ్ రొటీన్ అయితే. ఇంకా కర్రీ కోసం అయితే ఉల్లిగడ్డలు నాన్ననైతే కొయ్యమని చెప్పేసిన. టీలో అయితే టీ పొడి చక్కెర వేసి టీ అయితే పెట్టేస్తున్నా. నిన్న నైటు నారు తీసుకొచ్చేసరికి చాలా లేట్ అయింది. నారు తీసుకొచ్చేటప్పుడు కూడా చాలా ఆటంకులు, ట్రాక్టర్ అనేది దిగబడింది అనమాట. ఫుల్ డిస్టర్బ్ అయిపోయింది. ట్రాక్టర్ దిగబడకపోతే నైటే పని చేసేటోళ్ళం. ఇంకా ట్రాక్టర్ దిగబడేసరికి నైట్ అయితే పని చేయకుండా ఇంటికైతే వచ్చేసినాం అనమాట. ఇది నైట్ అన్నము, లేట్గా వచ్చేసరికి నైట్ ఎక్కువ తినలేదు. ఇంకా నైట్ కర్రీ కూడా కొంచెం ఉంది. మిగతా గిన్నెలన్నీ అయితే తోమేసిన, టీ అయితే పెట్టిన. అన్నం తాలింపు పెట్టాలి అనుకుంటున్నా, టైం ఉంటే పెడతా, లేకపోతే లేదు. ఎందుకంటే 6:30 7:00కల్లా నేను పొలంలో ఉండాలన్నమాట. కొంత నారు పంచేసి వచ్చినాం నైటు. ట్రాక్టర్ అనేది దిగబడింది అనమాట. ఎలా దిగబడింది ఏంటి అనేది కూడా చూపిస్తాను నేను. ట్రాక్టర్ మనది కూడా కాదు, అసలు ఇట్లా దిగబడింది, బయటకు వెళ్తుందో లేదో బురదలో అని చెప్పి మస్తు భయమైంది. ఇంకొకటి ఏంటి అంటే ఫస్ట్ టైం అనమాట నేను ఫేస్ చేయడం. ట్రాక్టర్ మీద నేను కూడా ఉన్నాను. సగం లోతు ట్రాక్టర్ అనేది ఒక సైడు బురదలోకి వెళ్ళిపోయింది అనమాట. బురదలోకి వెళ్ళిపోయిన వైపు నేను ఉన్నాను. కొద్దిసేపు అయితే బురదలో పడిపోయేదాన్ని. అసలు ఏంటో ఈ మంత్ మాకు అస్సలు కలిసి రావట్లేదు. అసలు నిజంగా చాలా బాధ అనిపించింది. ఇప్పుడైతే టీ పెడుతున్నాను. ఉల్లిగడ్డలు అయితే మా నాన్న అయితే కోసుకొచ్చి ఇచ్చిండు అనమాట. ఇదిగోండి పుదీనా, కొంచెం టీలో పుదీనా వేసుకుంటే ఆ ఫ్లేవర్, టీ ఫ్లేవర్ భలే ఉంటుందండి. రీసెంట్గా నేను ఈ మధ్య మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి ఒకరింటికి వెళ్ళినప్పుడు వాళ్ళు అట్లా చేసి ఇచ్చారు, చాలా నచ్చింది నాకు. అందుకని చెప్పి స్పెషల్గా స్ట్రాంగ్గా తాగాలనిపించినప్పుడు ఇలా చేస్తున్నాను అనమాట నేను. నాటుకూలోళ్ళు వస్తాం వస్తామని ఇన్ని రోజులు రాకుండా ఇదైపోయింది. వాళ్ళు వస్తామన్న టైంకి నార అనేది దొరకక వేరే ఊరు నుంచి వేసుకొని వచ్చినాం అనమాట. ఆ క్లిప్ కూడా నేను ఇక్కడ అయితే యాడ్ చేస్తాను, ఎక్కడి నుంచి తెచ్చామేంటి అని చెప్పేసి.
అన్నం అయితే ఉడుకుతుంది. ఎంత కుక్కర్లో వేసినా కానీ 1-2 సార్లు కలపకపోతే రైస్ అయితే బాగుండదు అనమాట. ఉడికే ముందు ఒకసారి, ఉడుకుతున్నప్పుడు ఒకసారి అయితే కలపాలి. ఎలాగో స్టవ్ దగ్గర ఉంటే మాత్రం కలుపుతాను, లేకపోతే మర్చిపోతాను. ఇంకా కూర కోసం అయితే తాలింపు అయితే పెడుతున్నాను. కొత్తిమీర పుదీనా కట్ చేసి అయితే ఒక బాక్స్లో వేసి నీళ్ళు పోసి పెట్టాను అనమాట. టీ అయితే అయ్యింది. ఇంకా అందరికీ పోసిచ్చేసిన. ఫస్ట్ మా నాన్న అయితే మొహం కడుక్కున్నాడు. మా బాబు కూడా పొలం దగ్గరకు వస్తుండు కాబట్టి ఇంక ఇక్కడికే తొందరగా వచ్చేసిండు. 4:30 5ంటికి అట్లా వచ్చేసి, నేను లేసినో లేదో మరి పొద్దున్నే లేపుదామని చెప్పి 4:30కి అయితే వచ్చేసిండు. ఇంకా బాపుని కూడా ముఖం కడుక్కో అని చెప్పేసిన. ఇదైతే బాపుకి అనమాట. నేను కూడా మొహం కడుక్కొని టీ అయితే తాగుతాను. ఈ కర్రీ తాలింపులో వేసి కూర కొంచెం మగ్గుతుండగా నేను మొహం కడుక్కొని వచ్చేసి టీ అయితే తాగుతా. అయితే నిన్న ట్రాక్టర్ అయితే దిగబడిందని చెప్పాను కదా, అదైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి, ఇదైతే వేరే వాళ్ళ ట్రాక్టర్. పక్కన ఉన్న పొలంలోకి ఇదిగోండి ఇలా ట్రాక్టర్ అయితే దిగిపోయిందనమాట. అటు సైడ్ నేను కూర్చున్నాను. మీకు కనిపిస్తే మడిగర్ రేక్ అంటే పెద్ద టైర్ మీద ఉన్న రేకుని మడిగర్ రేక్ అంటారు. దాని మీద కూర్చో వస్తుంది అనమాట. అటు సైడ్ నేను కూర్చున్నా, మా ఆయనేమో మధ్యలో ఉండి డ్రైవింగ్ చేస్తుండు. సడన్గా అక్కడ దిగబడిపోయింది అనమాట. ఇంకా దిగబడిపోయింది కదా, నేను దిగుతా నెమ్మదిగా బయటికి గుంజేసి అని చెప్పి నేను దిగుతుంటే మొత్తం నడుముల లోతు వరకు నేను అందులో కూరుకుపోయినా. ఇక్కడున్న ఒక పర్సన్ నన్ను పైకి గుంజిండు అనమాట. లేకపోతే ఇంకా ఎట్లా అయిపోతుండేనో. ఇప్పుడు ట్రాక్టర్ ఎక్కిందేమో మా మరిది, గొలుసు తగిలిచ్చింది ఒక అన్నయ్య, వేరే అన్నయ్య. మొత్తం నలుగురు ఉన్నారనమాట. నలుగురు ఉండి ఆ ట్రాక్టర్ని అయితే ఇట్లా గొలుసును కట్టి వేరే ట్రాక్టర్తో గుంజీరు. చూడండి, అసలు స్టార్ట్ కూడా అవ్వలేదు కాసేపు, ఎందుకో బ్యాటరీ కనెక్షన్ లూజ్ ఉందని చెప్పేసి ఇగో ఇతను నన్ను బయటికి లాగిందనమాట. ఆ టైంలో దేవుడిలాగా అనిపించింది నాకు నిజంగా, అంత భయం అయిందనమాట. అది స్టార్ట్ అవ్వట్లేదు ఏంటబ్బా అని చూసి వాళ్ళిద్దరు కూడా, ఇంకా పక్కన ఉన్న వాళ్ళిద్దరు కూడా ట్రాక్టర్స్ ఉన్నాయి వాళ్ళకు, ఓన్ ట్రాక్టర్స్, వాళ్ళకి తెలుసు కదా ఇక్కడ బ్యాటరీలో ఏమన్నా లూజ్ కనెక్షన్ ఉందో ఏమో అని చెప్పేసి పానా తీసుకొని అయితే టైట్ చేసిర్రు. ఇంకా వెంటనే స్టార్ట్ అయింది. ఇది స్టార్ట్ అయింది ఆ ట్రాక్టరు రెండు పోర్స్ తోటి గుంజితేనే అది ఆ బురదలో నుంచి బయటకు వచ్చింది అనమాట. మీరు చూడండి, చూపిస్తాను. అయితే ఆయన ఏమంటుండంటే వీడియో తర్వాత తీసుకుందు, అది లాగితే చైన్ ఊడిందంటే నీ మీదకి వచ్చేస్తుంది ఎగిరి, దూరం ఉండు వీడియో తర్వాత తీసుకుందు కానీ అని చెప్పి అంటుండ అనమాట. నా వెనకేమో ట్రక్కులో నారంతా వేసుకొని వచ్చినాం, వేరే ఊరు నుంచి వస్తున్నాం కదా. ఇంకా చీకటి పడుతుంది, వేసి పోయి గంట లోపల ఒక ఎకరన్నరకు మంచేసిన. వాళ్ళు వచ్చి ఆ ఎకరన్నర వేసి ఇంకా నారు పీకేసరికి ఇంకో ఎకరన్నరకు వేస్తాం కదా అనే అంచనాతో మేము వస్తే ట్రాక్టర్ అయితే చూడండి అటువైపు టైరు సగానికి దిగబడిపోయింది అనమాట. చాలా భయమైంది అసలు నాకైతే. అసలు దేవుడా బయటకు వెళ్తుందా లేదా, మనది కూడా కాదు ట్రాక్టరు, ఏంది ఇట్లా అయిందని. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్ నేను ఎప్పుడు ఫేస్గా చేయలేదు. ఏం కాదు బుజ్జి వస్తుందిలే అని చెప్పేసి వాళ్ళు అంటారు, వాళ్ళకి అలవాటు కదా డైలీ చూడడం. చూడండి ఇంకా లోపలికి దిగిపడుతుంది ఆ ట్రక్ అనేది, అందులోకి పడిపోతుందేమో అని భయమైంది అనమాట నాకు. చూడండి అసలు ఇట్లా జరిగింది.
నాకేం అలవాటు లేదు కాబట్టి కొంచెం భయం అయింది. వాళ్ళైతే ఏం కాదు బుజ్జి వస్తుంది అని చెప్పి వాళ్ళు అన్నారు. సగం లోతు దిగబడిపోయిన ట్రాక్టర్ని బయటికి తీసినాం మేము. ఎందుకు రాదు, వస్తుంది, కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలని అన్నారు. ఇదైతే ట్రాక్టర్లో నార వేసుకొచ్చేటప్పటి వీడియో అనమాట. నేను వీడియో తీస్తుంటే మా బాబు అయితే ఫోన్ కింద పడుతుంది, ఎందుకు వీడియో తీస్తున్నావు అంటుండు. నారు చూడండి ట్రాక్టర్ నిండా ఉంది కానీ ఎకరన్నరకే వచ్చిందండి నిజంగా అసలు. ఇంకా ఇటువైపు నేను కూర్చున్నాను కదా, మీరు అబ్జర్వ్ చేసినట్టయితే అక్కడ దిగబడింది కూడా ఇటు సైడ్ అనమాట. నెత్తి మీద మొత్తం ట్రాక్టర్ మట్టి అంతా పడుతుంది ఈయన తోలే స్పీడ్కి. అందుకని చెప్పి చూడండి టవల్ కట్టేసుకున్నాను అనమాట నేను. ఇదిగోండి ఇక్కడ. ఇంకా మా బాబు అయితే ఫోన్ కింద పడుతుంది, రన్నింగ్లో ఎందుకు తీస్తున్నావు అని చెప్పి అంటుండు. హైవేనే కాబట్టి తొందరగానే వచ్చినాము, మంచిగా 5 కల్లా ఊరికొచ్చినామండి. ట్రాక్టర్ దిగబడకపోతే మొత్తం ఈరోజే పనిచేసేవాళ్ళం అనమాట. ఇంకా ఏం చేస్తాం, మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అని చెప్పి. మా ఆయనకైతే ట్రాక్టర్ తోలడం వస్తుందండి, ఎందుకంటే ఫస్ట్ నుంచి వ్యవసాయం చేసిన వాళ్ళే కాబట్టి. మా మామయ్యకు అప్పుడు ట్రాక్టర్ ఉండే మాకు, మా ఆయనకు వచ్చు, మా మరిదికి వచ్చు తోలడం. నాకే అలవాటు లేదనమాట వ్యవసాయం. మా అమ్మ వాళ్ళకి వ్యవసాయం తక్కువ ఉండే, ఏం లేదు, ఒక ఎకరం అట్లా ఉండే అనమాట. అది కూడా వాళ్ళు చేయకపోతుండే అనమాట. అందుకని నాకు అంత తెలియదు. పొలం నాటు పెడితే అట్లా ఎట్లా పెడతారు, పొలంలో ఎట్లా తిరుగుతారు అని డౌట్ ఉండే అనమాట. ఇంకా మా వాళ్ళకైతే అందరికీ వచ్చు. మా ఆయన చూడండి అసలు మస్తు కాన్ఫిడెంట్గా నడుపుతాడు, డ్రైవింగ్ అయితే సూపర్ చేస్తాడు, ట్రాక్టర్ అయినా లారీ అయినా ప్రతి ఒక్కటి. ఇంకా నేనైతే వంట చేశానని చెప్పాను కదా, వంట అయితే అయిపోయింది. మా మరిది కోసం వెయిటింగ్, వాళ్ళు ఆల్రెడీ ఒక ట్రిప్ వెళ్ళిపోయారు, మళ్ళీ బండి వస్తుందని నేను వెయిటింగ్ అనమాట. ఇదిగోండి నేనైతే ఈరోజు పంజాబీ డ్రెస్ వేసుకున్నా. నార్మల్గా డ్రెస్లు వేయటం అయితే 2 ఇయర్స్ అయిపోయింది. నాటు పుణ్యమా అని ఈరోజు అయితే డ్రెస్ వేసుకున్నా. ఎలా ఉందని చెప్పండి ప్లీజ్. డ్రెస్ అయితే కంటిన్యూ చేస్తాను, మీకు నచ్చితే అంటే బాగుంది అంటే కంటిన్యూ చేస్తాను. పొలం దగ్గరికి వెళ్ళిన తర్వాత వీడియో తీస్తాను, ఓకేనా? కరెక్ట్గా ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుందండి. 6:30 కల్లా నేనైతే పొలం దగ్గరికి వచ్చిన. 4:20కి అట్లా లేస్తే ఇప్పటి వరకు పని అయిపోయింది, వచ్చేసిన. ఇదిగోండి ఒక 2 మడ్లకైతే నైటు చీకట్లో కూడా వేసి వెళ్ళిపోయినాం అనమాట. మిగతా వాటికి ఈరోజు వేయాలి. ఇంకా నేనైతే డ్రెస్ గెటప్ మార్చేయాలన్నమాట. బురదలో ఈ డ్రెస్ పనికిరాదు. షర్ట్ వేసిన, కింద పాయింట్, డ్రెస్ లోపలికి వేసిన, అంటే చేంజ్ అంటే మొత్తం కాదు. ఇంకా గెటప్ వేసి అయితే పొలంలోకి అయితే దిగాను అనమాట. ఇంకా నెక్స్ట్ నాటు ఎలా వేసాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను, ఎందుకంటే వీడియో అయితే లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, ఓకేనా? మీ కామెంట్స్ అనేవి నాకు ఎంతో విలువైనవి, నేను ఇంకా కొంచెం మంచి వీడియోస్ చేయడానికి యూజ్ అవుతాయి. Thank you for watching.